ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములు వినే ముందర మరి స్వామి ఏం చెప్పారో మళ్ళీ గుర్తు చేసుకుందామండి. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిది కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకున్న వాళ్ళం అవుతాము. అలాగే సామాన్యంగా మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు is equal to నూట ఎనిమిది. అంటే మనము ఏ దేవుని నామాన్ని చదివినా నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదములో పుట్టిన వాళ్లకున్న సమస్యల్ని దోషాల్ని పోగొట్టగలిగే శక్తి ఉంటుంది. అష్టోత్తరాలలో అంత శక్తి ఉంటుంది. అలాంటి అష్టోత్తరాలలో సాక్షాత్ శివశక్తి స్వరూపము సర్వదేవతాతీత స్వరూపుడైన భగవాన్ సత్యసాయి బాబా వారి అష్టోత్తరము భక్తిగా, నమ్మకంగా, ఇష్టంగా, ప్రేమగా స్వామివారి నామములను చదవడం వల్ల, వాటిలోని స్వామివారి జీవిత ఘట్టాలను తెలుసుకోవడం వల్ల మనము స్వామికి చేరువవున వాళ్ళమవుతాం. ఇది మనకు స్వామివారు కల్పించిన అదృష్టము. మరి ఆ నామాలను మనం పఠించడం వల్ల స్వామివారి కృపను పొందిన వారం అవుతాము. నామాల మహిమలను తెలుసుకుందామా మరి? తరువాయి నామము నలభై ఒకటవ నామము ఓం శ్రీ సాయి లోకబాంధవాయ నమః. ఓం శ్రీ సాయి లోకబాంధవాయ నమః. ఓం శ్రీ సాయి లోకబాంధవాయ నమః. లోకమునంతటికీ బంధువైన శ్రీ బాబా వారికి నమస్కారము. నేను మానవాళిని ధర్మ మార్గమున త్రిప్పటం కోసం అవతరించాను. అందరూ నాకు సంబంధించిన వారే. నాకు సంబంధించిన వారు సంబంధించని వారు కూడా ఎవ్వరూ లేరు. ఎవరు ఏ పేరుతో ఎవరిని ఆరాధించినా నేను జవాబిస్తాను. అందరూ నా వారే. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు కోయంబత్తూర్లో నాగసాయి మందిరంలో షిరిడీసాయి విగ్రహ ప్రతిష్ఠ చేస్తూ చెప్పిన మాటలు ఇవి. ఇస్లాం మహాశయుడు స్వామితో, మీరు సమస్త విశ్వమును మీ చేతిలో ఉంచుకున్నారు. అనంతమైన ఊహాతీతమైన ఈ విశ్వము మీపై ఆధారపడి ఉన్నది. అటువంటి బాధ్యత మీరు వహిస్తూ అదే సమయంలో మీరు భక్తుల వ్యక్తిగత జీవితములలోని సంఘటనలపై ఏ విధంగా శ్రద్ధ చూపగలుగుతున్నారు అని అడిగారు. అప్పుడు స్వామి, నీవు చెప్పినట్లుగా విశ్వమునంతా నా చేతిలో ఉంచుకున్నాను. కానీ నా భక్తులు ఆ యశో వైభవాన్ని నేను వ్యక్తిగతంగా వారి పట్ల చూపే శ్రద్ధ ద్వారానే గుర్తించగలుగుతున్నారు అని చెప్పేసి అన్నారు. ఇందుకు ఉదాహరణంగా జపాన్లోని ఒకాసో నివాసిని సకూరా అనుభవం చెప్పుకోవచ్చు. ఆమె చాలా సంవత్సరాల నుంచి అస్తమాతో బాధపడుతోంది. ఒకటే ఆయాసము, దగ్గు. ఆమెకు ఎవరో చెప్పారు భారతదేశం వెళ్ళి బాబాను దర్శించమని. ఆమె జపాన్ నుంచి వచ్చి ప్రశాంతి నిలయంలో దర్శనంలో కూర్చున్నది. ఆమె దగ్గటం చూసిన వాలంటీర్ ఆమెతో, నీవు ఆ విధంగా దగ్గితే నిన్ను ముందు వరుసలో కూర్చోనివ్వను అని హెచ్చరించింది. బాబా దర్శనమివ్వటానికి వచ్చి దాదాపు ఆమె దగ్గరనే నిలబడ్డారు. ఆమె దగ్గు ఆపుకొనలేక ఇబ్బంది పడిపోతుంది. బాబా అక్కడనే ఉన్నారు. ఇక ఆమె ఆపుకొనలేక ఒక్కటే దగ్గసాగింది. అప్పుడు దయామయుడైన బాబా ఆమె వైపు తిరిగి, don't cough my child, don't cough అన్నారు. అంతే, ఆ క్షణం నుంచే ఆమెకున్న అస్తమా మటుమాయమైపోయింది. ఎక్కడ జపాను, ఎక్కడ పుట్టపర్తి! ఆ విధంగా బాబా కోట్లాది మందికి వ్యక్తిగతమైన అనుభూతులు ప్రసాదిస్తూ సకల భువన సన్నిహితుడుగా వెలుగొందుతున్నాడు. తరువాయి నామము నలభై రెండవ నామము ఓం శ్రీ సాయి లోకరక్షాపరాయణాయ నమః. ఓం శ్రీ సాయి లోకరక్షాపరాయణాయ నమః. ఓం శ్రీ సాయి లోకరక్షాపరాయణాయ నమః. లోకరక్షా కార్యక్రమంలో నిమగ్నులైన శ్రీ బాబా వారికి నమస్కారము. ఒకరోజు అనంతపురం సబ్ డివిజనల్ ఆఫీసరు జీపులో అడవికి వెళ్ళి అక్కడ ఒక పులిని చంపి పుట్టపర్తి మీదుగా తిరిగి వెళుతున్నారు. అప్పుడు ఆ అడవిలో అతని జీపు ఆగిపోయింది. డ్రైవరు ఎంత ప్రయత్నించినా జీపు కదలలేదు. అప్పుడు ఆ యజమాని డ్రైవర్తో, ఈ ప్రక్కన ఉన్న గ్రామంలో ఒక బాలుడు విచిత్రమైన విభూతిని ఇస్తాడు, అడిగి పట్టుకురా అని పంపాడు. అతడు పుట్టపర్తి ఊళ్ళోకి వస్తుంటే పక్షులన్నీ ఆహాకారాలు చేయసాగాయి.
సుబ్బమ్మ గారింటి దగ్గర సత్యము తన మిత్ర బృందంతో సంభాషిస్తూ కనిపించాడు. ఆ వ్యక్తి సత్యం దగ్గరికి వచ్చి చిత్రావతి నదికి అవతల వైపున అనంతపురం వెళ్ళే అడవి దారిలో కొండల మధ్య తన జీపు ఆగిపోయిందని, తన యజమాని వేటకు వెళ్ళి వస్తున్నాడని, ఇక్కడ ఒక బాలుడు విచిత్రమైన విభూది ఇస్తాడు పట్టుకురమ్మన్నాడని, తన యజమాని చాలా కోపంగా ఉన్నాడని చెప్పాడు. అప్పుడు బాబా, నేనే వస్తాను పద జీపు దగ్గరికి అని తన మిత్రులతో పాటు జీపు దగ్గరికి చేరుకున్నాడు. ఆ జీపులో ఆఫీసరు విజయ్ గర్వంతో చనిపోయిన పులి శరీరాన్ని దువ్వుతూ కనిపించాడు. అప్పుడు బాబా అతనితో, చీచీ, ఈ పులి నీకు ఏమి అపకారం చేసింది? అడవిలో తన మూడు పిల్లల్ని ప్రేమతో సాకుతుంటే దీనిని నువ్వు ఎందుకు చంపావు? నేనే ఈ జీపును కదలకుండా ఇక్కడ ఆపివేశాను. వెనక్కు వెళ్ళి దిక్కులేని ఆ పులి పిల్లల్ని తెచ్చి జూలో ఇవ్వు. ఇంకెప్పుడు నీ ఆనందం కోసం గర్వంతో ఏ జంతువును వేటాడవద్దు. వాటిని షూట్ చేయవలసింది తుపాకీతో కాదు, కెమెరాతో. అలా చేస్తే వాటికి ఎటువంటి హాని కలగదు అన్నారు బాబా. బాబా మాటలకు అతడు ఆశ్చర్యంతో చూడసాగాడు. బాబా చెయ్యి వేయగానే జీపు స్టార్ట్ అయింది. అతడు ఆ పులి పిల్లల్ని జంతు ప్రదర్శనశాలలో ఇచ్చి ఆ పులి చర్మాన్ని బాగు చేసి తెచ్చి బాబా పాదాల చెంత సమర్పించాడు. ఆ ఇంగ్లీషు అధికారి ఇంకెన్నడూ తుపాకీ పట్టలేదు, వేటాడలేదు. ఆ విధంగా బాబా అతని ప్రవృత్తిని మార్చి మూగ ప్రాణులకు రక్ష కలిగించాడు. తర్వాయి నామం నలభై మూడవ నామం ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. లోకనాథుడైన శ్రీ సాయి దేవునికి నమస్కారము. భగవాన్ బాబా ఆఫ్రికా పర్యటన ముగించుకొని గురు పూర్ణిమ నాడు బొంబాయి చేరుకున్నారు. ఆనాడు ధర్మక్షేత్రంలో పెద్ద బహిరంగ సభ జరిగింది. దాదాపు ముప్పై వేల మంది సదస్యులు ఆ అభినందన సభకు హాజరయ్యారు. వేదికపై భగవాన్ బాబాతో పాటు డాక్టర్ కెఎం మున్షీ మహోదయులు కూడా ఉన్నారు. ఆనాటి ప్రసంగంలో నేను ఆఫ్రికా వెళ్ళి బొంబాయి తిరిగి రావటాన్ని ఏదో పెద్ద విశేషంగా భావించి ఇంత హడావుడి చేశారెందుకు? నేను అన్ని ప్రదేశములలోనూ ఉన్నాను, అన్ని ప్రదేశములు నావే, ఈ ప్రపంచమే నా ఇల్లు అన్నారు బాబావారు. ఆ తెలుగు వాక్యాన్ని కస్తూరి గారు ఇంగ్లీష్లోకి అనువదిస్తూ the world is my mansion అన్నారు. అప్పుడు బాబా మైకును ఒక చేత్తో మూసివేసి కస్తూరి గారి వైపు తిరిగి కాదు కాదు అన్నారు. ఎత్తి చూపిస్తున్న వేలు ముడివేసిన బ్రుకుటి చూసి కస్తూరి గారు తాను చేసిన తప్పు అర్థం కాక భయకంపితుడై కన్నీళ్ల పర్యంతమయ్యారు. అప్పుడు బాబా, ప్రపంచం కాదు, ఈ విశ్వమే నా సౌధం, the The universe is my mansion అన్నారు. అద్భుతం! విశ్వమే తన ఇల్లుగా గల బాబా సన్నిధిలో నిలబడినందుకు, స్వామి విశ్వరూపాన్ని ప్రకటించే ఆ ప్రకటన విన్నందుకు కస్తూరి గారికి ఆనందంతో గగ్గుర్పాటు కలుగగా వెంటనే ఆయన బాబా పద్మాలకు పాదపద్మాలకు ప్రణమిల్లారు. కన్నడ పండితుడు ప్రొఫెసరు గోకాక్ మహాశయుడు అరవిందుని భక్తుడు. ఆయన క్రమక్రమంగా సత్యసాయినాథుని సన్నిధికి చేరారు. ఒకవైపు మనస్సులో అరవింద మహర్షి ఆరాధన, మరొక వైపు భౌతికంగా భగవాన్ బాబాకు సన్నిహితంగా ఉంటున్నారు. ఒక రోజున ఆయన ఉదయము పాండిచ్చేరిలో అరవిందాశ్రమంలో ఉన్నారు. ఆ రోజు సాయంత్రం వచ్చి ప్రశాంతి నిలయంలో బాబా సన్నిధిలో ఉన్నారు. ఆయనకు ఒక సందేహం కలిగింది, నేను రెండు పడవల మీద ప్రయాణిస్తున్నానా అని. ఆయన బాబాను అడిగారు, బాబా, అరవిందులకు మీకు తేడా ఏమిటి అని. అందుకు బాబా వెంటనే, అరవిందుడు వ్యక్తినాథుడు, నేను జగన్నాథుడను అని అద్భుతమైన సమాధానం ఇచ్చారు. తరువాయి నామం నలభై నాలుగవ నామం ఓం శ్రీ సాయి దీనజన పోషణాయ నమః. ఓం శ్రీ సాయి దీనజన పోషణాయ నమః. ఓం శ్రీ సాయి దీనజన పోషణాయ నమః. దీనజనులను పోషించే శ్రీ సాయి దేవునికి అభివందనము. కొత్త చెరువు నివాసిని అయిన కోనమ్మ ఎన్నో కష్టాలను ఎదుర్కొని దయలేని ఈ ప్రపంచంలో ఒంటరిగా మిగిలిపోయింది. రోడ్డు ప్రక్కన ఒక చిన్న అంగడిలో చిల్లర సామానులు అమ్ముకొని ఆమె జీవించేది. ఆమెకి స్వామి అంటే ఎంతో ఇష్టం. ఒకసారి ఆమె స్వామి కోసము తినుబండారాలు తయారు చేసుకుని చిత్రావతి వరద నీటిలో నుంచి పుట్టపర్తికి వచ్చింది. తీరా చూస్తే స్వామి మరొక వారం వరకు రారని తెలిసి దిగాలు పడి ఆమె మరలా తన గ్రామానికి బయలుదేరింది. చిత్రావతి నది వరద నీటితో ఉధృతంగా ఉంది. ఆ నదిలో ఆమె నడుస్తూ నది దాటడానికి ప్రయత్నించసాగింది. సగం దూరం వచ్చేటప్పటికీ వరద ఉధృతి పెరిగి ఆమె గొంతు వరకు నీటిలో మునిగిపోయింది. ఆమెకు భయం పుట్టి ఆవేదనతో సాయిరామా అని గట్టిగా ఏడుస్తూ పలికింది. ఆశ్చర్యం! ఆ నది మధ్యలో నడుస్తున్న ఆమె నుదుట విభూతి ఏర్పడసాగింది. ఆమె చేతికి ఆ విభూతి అయితే ఆమె ఆశ్చర్యంతో ఆ విపత్కరమైన పరిస్థితిలో కూడా స్వామి తనకు తోడున్నారని ఎనలేని ధైర్యం కూడగట్టుకుని ఎట్టకేలకు నదిని దాటింది. ఒంటరిదైన ఆ బీద వితంతువు పట్ల బాబా చూపిన ప్రేమ ఎంత గొప్పది! ఈ ప్రపంచం ఆమెను ఆదరింపకపోయినా ఆమె దేవునికి ప్రీతిపాత్రురాలు అయ్యింది. చిన్న వయసులోనే భర్తను కోల్పోయి ఒక్కగానొక్క కొడుకు బాధ్యతను మోస్తూ ఎటువంటి ఆధారము లేని ఆ గ్రామీణ స్త్రీ బాబా గురించి విని ప్రశాంతి నిలయం చేరుకున్నది. ఆశ్రమం అంతా తుడవడం, స్వామి కోసం బావి నుంచి నీళ్లు తోడడం, పెద్ద పెద్ద బిందెలతో మెట్లు ఎక్కి స్వామి స్నానాల గదికి తేవటం ఇలా శ్రమించింది. బాబా మనస్సు కరిగిపోయి ఆమెకు కేంటీన్లో ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఆమె కొడుకును ఈశ్వరమ్మ స్కూల్లో చేర్పించారు. ఆమెకు నిలయంలో నివసించటానికి అనుమతి ఇచ్చారు. ఆమె భుజాల నుంచి పెద్ద భారము తొలగిపోయింది. క్రూర సమాజం చేతను బంధువర్గం చేతను వెలివేయబడిన భగవంతుడు ఆమెకు దయతో తన పాదపద్మాల దగ్గర ఆశ్రయం ఇచ్చాడు. ఇది బాబా అనుగ్రహం. ఇలా పొందినవారు ఎందరో ఉన్నారు. తరువాయి నామం నలభై ఐదవ నామం ఓం శ్రీ సాయి మూర్తిత్రయ స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి మూర్తిత్రయ స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి మూర్తిత్రయ స్వరూపాయ నమః. త్రిమూర్తి స్వరూపమైన శ్రీ బాబా వారికి నమస్కారము. వేదాంతము చదివిన దత్తాత్రేయ భక్తుడైన ఒక ప్రొఫెసరు కర్ణాటకలోని ధార్వాడ వెళ్ళి అక్కడ బృహ చైతన్య మహారాజు గారి శిష్యులలో వృద్ధుడైన ఒక దత్తాత్రేయ ఉపాసకుని సేవిస్తూ ఉండేవారు. ఆయన దగ్గర ఈ ప్రొఫెసరు శాస్త్రాలను అధ్యయనం చేశారు. ఒకనాడు ఆ వృద్ధుడైన ఉపాసకుడు ఈ ప్రొఫెసర్ భక్తి శ్రద్ధలకు మెచ్చుకొని ఆయనతో, శ్రీ దత్తాత్రేయుల వారు ప్రస్తుతము పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా వారి రూపంలో అవతరించి ఉన్నారు. నేను వృద్ధుడనైనాను, దూర ప్రయాణము చేయలేను. అందువల్ల మీరు పోయి భగవంతుని దర్శించి తరించండి అని మరీ మరీ చెప్పాడు. అప్పుడు ఆ వేదాంతాచార్యులు పుట్టపర్తికి రాగా బాబావారు ఆయనను పిలిచి, రండి, నమస్కారం చేసుకోండి, మీకిదే దత్తాత్రేయ పీఠము అని ఆశీర్వదించారు. ఆ ఆచార్యుల వారు పొందిన ఆనందం మాటలకు అందనిది. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో శివరాత్రి రోజున భగవాన్ బాబా భక్త బృందంతో ఊటీ నుండి బెంగళూరు వస్తున్నారు. దారిలో ఒకచోట కాస్త అలసట తీర్చడానికి బాబా భక్తులతో కూర్చున్నారు. ఆ సమయంలో బాబా ఒక విద్యార్థితో, నీ దగ్గర పోలరాయిడ్ కెమెరా ఉన్నది కదా, ఇప్పుడు ఫోటో తీయి, నా నిజస్వరూపం తెలుస్తుంది అన్నారు. ఆ విద్యార్థి బాబాను ఫోటో తీయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సమయంలో బాబా భక్తురాలు శ్రీమతి రతన్ లాల్ భాటియా బాబా అంగి సరిచేద్దామని బాబాకు దగ్గరగా వెళ్ళింది. వెంటనే బాబంగా బాబా దూరంగా పో అని పెద్దగా అరిచారు. ఆమె భయపడి దూరంగా వెళ్ళింది. తర్వాత వచ్చిన ఫోటోలో చూస్తే బాబా ఆకృతి కాక మూడు శిరస్సులతో దత్తాత్రేయుని ఆకృతి పడింది.
చెంతనే నాలుగు కుక్కలు, ఒక ఆవు ఉన్నాయి. బాబా ఆ ఫోటో చూస్తూ శ్రీమతి భాటియాతో, నిన్ను దూరంగా ఎందుకు వెళ్ళమన్నానో చూశావా? ఆ సమయంలో నాలో నుంచి అతి శక్తివంతమైన తరంగాలు వెలువడుతున్నాయి. వాటి తీక్షణకు నీవు తట్టుకునలేవు, అర్థమైందా అన్నారు. ఆ ఫోటో ద్వారా భగవాన్ బాబా తాను సృష్టి స్థితి లయములకు అధిదైవమునని నిరూపణ చేశారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.